జై శ్రీమన్నారాయణ. వాల్మీకి మహర్షి లక్ష్మణునితో పాటు విభీషణుని కూడా శ్రీమాన్ అని అంటాడు. విభీషణుడు కూడా అంతరిక్షగత శ్రీమాన్ అని అంటాడు విభీషణుని. ఎందుచేత? భగవంతుణ్ణి శరణు వేడేవానికి ఆరు రకాలైన లక్షణాలు కలిగి ఉండాలి అని శాస్త్రం చెబుతోంది. ఆరు అంగములు శరణాగతికి ఏమిటంటే అనుకూలస్య సంకల్ప, ప్రాతికూలస్య వర్జన. ఇందులో ప్రాతికూలస్య వర్జనం అన్నది ఒకటి. అంటే ఏమిటి? భగవంతుణ్ణి మనం పొందటానికి అడ్డంకిగా ఉన్నదాన్ని మనం విడిచిపెట్టవలెను అన్నది ఒకటి. కనుక రామచంద్రుణ్ణి పొందటానికి ప్రతిబంధకంగా ఉండే రావణాశ్రయాన్ని విడిచిపెట్టాడు కనుక సుఖాన్ని పొందినట్లే లెక్క. కనుక ఈయన శ్రీమాన్ అని రామచంద్రుణ్ణి పొందాలి అనే భాగ్యాన్ని కలిగినవాడు అని అన్నారు వాల్మీకి మహర్షి. విభీషణ శరణాగతి మొత్తం ఇతిహాస పురాణాల్లో చెప్పబడిన శరణాగతులన్నింటికంటే గొప్పదైనటువంటిది. కారణమేమిటంటే భాగవతంలో గజేంద్ర శరణాగతి కనిపిస్తుంది, మహాభారతంలో ద్రౌపది శరణాగతి కనిపిస్తుంది, శ్రీరామాయణంలో విభీషణ శరణాగతి కనిపిస్తుంది. ముగ్గురు శరణు వేడారు భగవానుణ్ణి. ఈ మూడింటిలోనూ సాంగమైనది పరిపూర్ణమైనది అయిన శరణాగతి ఏది అని అంటే విభీషణ శరణాగతే పరిపూర్ణమైనది. కారణం ఏమిటంటే ద్రౌపదీదేవి తన వలువలను దుశ్శాసనుడు ఒలిచేటప్పుడు ఒక చేత్తో తన పమిట కొంగును పట్టుకుని ఒక చేత్తో నమస్కరించి కృష్ణ భగవానుణ్ణి శంఖ చక్ర గదా పాణే ద్వారకానిలయ అని ప్రార్థించింది. ఎంతకీ భగవానుని అనుగ్రహం కలగకపోయేటప్పటికీ ఓహో ఈ పట్టు వలన కాబోలు భగవానుడు రాలేదని ఆ పట్టును కూడా విడిచిపెట్టి రెండు చేతులతోనూ నమస్కరించింది. గోవిందా అని అంటే అక్షయంగా వలువలనిచ్చాడు భగవానుడు. అంటే తన ప్రయత్నం తాను చేసి తన వలన కాకపోతే అప్పుడు భగవానుని శరణు వేడింది ద్రౌపదీదేవి. గజేంద్రుడు కూడా సమాసహస్రం అని వేయి దివ్య వత్సరములు యుద్ధం మొసలితో చేసినా కూడా ఈ మొసలి బారి నుండి విడిపించుకొనలేక ఇక ఈ మొసలి బారి నుండి ఇతరులు ఎవ్వరూ విడిపించలేరు, నన్ను నేను విడిపించుకోలేను అని తెలిసిన తరువాత అప్పుడు నారాయణ పరాయణ అని శరణు వేడితే అప్పుడు కాపాడాడు భగవానుడు. కానీ తన ప్రయత్నమేదీ చెయ్యకుండా మొట్టమొదటనే భగవానుని పైన నమ్మకంతో రావణాసురుని విడిచిపెట్టి రామచంద్రుని వద్దకు వచ్చినటువంటి వాడు విభీషణుడు. కనుక ఈయన ఈ ఇద్దరికంటే కూడా ఉత్తమమైన స్వభావము కలిగినటువంటి వాడు. అది మాత్రమే కాక విభీషణుడు ఆచరించాడు అంటే ప్రమాణం, పరమ ప్రమాణం. ఎందుచేత బ్రహ్మదేవుని గురించి తపమాచరించిన సమయంలో రావణాసురుడు నేను చిరంజీవిని కావాలి అని అంటే తిరస్కరించాడు బ్రహ్మదేవుడు. అప్పుడు బ్రహ్మాస్త్రాన్ని కోరాడు, బ్రహ్మాస్త్రాన్ని ఇచ్చాడు. మిగతా వరాలను ఇచ్చాడు బ్రహ్మదేవుడు రావణునికి. ఆ రీతిగానే కుంభకర్ణునకు కూడా ఇచ్చాడు బ్రహ్మదేవుడు. కానీ విభీషణుడు ఏం వరం కావాలని కోరాడు? నేను చిరంజీవిని కావాలనో నాకు బ్రహ్మాస్త్రం కావాలనో కోరుకొనలేదు. ఎంతటి గొప్ప ఆపద వచ్చినా నా మతి ధర్మమును విడిచిపెట్టకుండా ఉండేలా వరమీయమని కోరుకున్నాడు. తదాస్తు అన్నాడు బ్రహ్మదేవుడు. ఆనందం పట్టలేక నువ్వు అడుగకపోయినా నీకు బ్రహ్మాస్త్రాన్ని ఇస్తున్నాను, నువ్వు చిరంజీవివి అని ఆయనే వరమిచ్చాడు విభీషణునికి. బ్రహ్మదేవుని అనుగ్రహం అలా కలిగింది. సుశీలారాణి రామానుజదాస్.